కేంద్ర ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానిస్తున్నారని ఆయన తెలిపారు. రాజ్యాంగం అమలు పరిచిన దినోత్సవం సందర్భంగా అంబర్పేటలో రమణ చౌరస్తాలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ హనుమంతరావు పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విహెచ్ మాట్లాడుతూ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ను యువత ఆదర్శంగా తీసుకోవాలని, ఆయనను మర్చిపోవద్దని గుర్తు చేశారు. పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ ను అవహేళన చేస్తూ మాట్లాడారని, అది సరైన పద్ధతి కాదని ఆయన తెలిపారు.
భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత వందల సంవత్సరాలు ఫైట్ చేసి ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యం వ్యతిరేకంగా మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంతకుముందు ఇది బ్రిటిష్ రాజ్యాంగం నడిచేది. మన దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను, అన్ని మతాలను, పేదవారు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే ఆ రోజులలో కడుపు కాలినవాడు, పేదరికంలోకి వెళ్ళి వచ్చినటువంటి నాయకుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కరే రాజ్యాంగం రాయాలని ఆలోచన చేసి వారితో రాపించిన నైన్టీన్ ఫార్టీ నైన్ గల ట్వంటీ సిక్స్ నవంబర్ రోజు రాజ్యాంగం అమలైంది భారతదేశంలో. అందుగురించి ఈ కాన్స్టిట్యూషన్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం అంబేద్కర్ ఆలోచనలో కూడా మార్పు, ఆయన చేసిన విధానాలకు వ్యతిరేకంగా జరుగుతుంది. కానీ ప్రతి పౌరుడు కూడా, ప్రతి స్త్రీ కూడా రాజ్యాంగం అమలు చేసినటువంటి అంబేద్కర్ను మరవకుండా ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం అంబేద్కర్ను కూడా అవమానం చేస్తున్నారు. పార్లమెంట్లో అమిత్ షా ఏమంటాడంటే అంబేద్కర్ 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 ఆరు సార్లు అని, ఈయన పూజ చేస్తే ఏమైంది, భగవంతుని పూజ చేసినా దేవుని పూజ చేస్తే మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం అది ఎంత పెద్ద అవమానం అంటే అంబేద్కర్ గారికి. రాజ్యాంగం రాసిన ప్రతి పేదవాడు కూడా, ప్రతి పేదవాని హృదయంలో ఒక భగవంతుడుగా అంబేద్కర్ నిలిచినాడు. కానీ ఆ రాజ్యాంగాన్ని అవమానం చేస్తున్నారు, అంబేద్కర్ని అవమానం చేస్తున్నారు. వచ్చే తరం యువతి యువకులు ఆలోచన చేసి ఈ ప్రభుత్వాలు ఎప్పటి వరకు అయితే రాజ్యాంగాన్ని అమలు చేయకుండా అంబేద్కర్కు అవమానం చేసినంత కాలం మనం ఫైట్ చేయాలి, అంబేద్కర్ను కాపాడుకోవాలి, అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ కాపాడుకోవాలి. పార్లమెంట్లోనే అంబేద్కర్కు అవమానం జరిగింది, దాన్ని ఖండిస్తూ ఏదైనా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలైన రోజు కనుక దీన్ని వచ్చే తరం వారు కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. అంబేద్కర్కు మరవకుండా ఆయన సేవలు దేశ ప్రజలకు అందించాలని కోరుతూ మరొకసారి కాన్స్టిట్యూషన్ డే సందర్భంలో భారతదేశ ప్రజలకు నా శుభాకాంక్షలు. అంబేద్కర్ ఉన్నంత కాలం ఈ కాన్స్టిట్యూషన్ అమలవుతుంది. దానికి ఎవరు వ్యతిరేకం చేసినా దానికి ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి.